ఎందుకు చేశాము? అందరికీ జై శ్రీరామ్. ఈ రోజు ఈ సమావేశం ravi kumar yadav గారి ఇంటికాడ జరిగింది. మా ravi kumar yadav గారు మాకు మహిళా మోర్చా నుంచి భారీ ఎత్తున రావాలని ఆయన చెప్తూ జరిగింది. ఖచ్చితంగా మేము ఒక 1000 మంది మహిళలు ఆ సమావేశానికి ఖచ్చితంగా మహిళలు అందరు కలిసి కదిలి వస్తామని చెప్తున్నాము. అందరం కలిసి వస్తాం. కానీ రేవంత్ రెడ్డి గారు మా మహిళలకి చాలా అన్యాయం చేశారు. ఒక్క విషయంలో కాదు, ఇంటింటికి మాకు మహిళలకి అందరికీ 2,000 ఇస్తా అని చెప్పారు, 2,000 లేవు. చదువుకున్న పిల్లలకి 2,000 స్కూటీ ఇస్తా అని చెప్పారు, ఆ స్కూటీ ఇవ్వలేదు.
పెన్షన్లు ఇస్తానన్నారు, పెన్షన్లు.
జాబులు ఇస్తా అన్నారు, జాబులు ఇవ్వలేదు. పింఛన్లు ఫస్ట్ ఇచ్చిన 2,000 తప్ప తర్వాత 4,000 ఇస్తా అని చెప్పి ఆ 4,000 కూడా ఇవ్వలేదు. అన్ని వాగ్దానాలు నీటి మీద రాతలాగా రాసేసారు ఆయన. ఇప్పుడు మా హిందూ ధర్మాన్ని ఆయన చెప్తూ చాలా తప్పు చేశారు. ఆయన మైకంలో ఉండి మాట్లాడుతున్నారో, మైకం లేకుండా మాట్లాడుతున్నారో, ఆయన హిందూ ధర్మంలో ఆర్ఎస్ఎస్ కార్యకర్త అయ్యి ఉండి కూడా ఆయన అలా మాట్లాడటం చాలా తప్పు చేశారు. మా హిందూ ఎంత మళ్ళీ పెళ్లికి ఒకటని, రెండో పెళ్లికి ఇంకొకలని, దేవుళ్ళని చాలా అవమానించారు. కాబట్టి ఆయన అందరికీ, మహిళలందరికీ కాదు, హిందూ ధర్మాన్ని అందరికీ కూడా సారీ చెప్పాలి. ఖచ్చితంగా ఆయన హిందూ ధర్మంలో ఉన్నారు కాబట్టి ఆయన ఖచ్చితంగా సారీ చెప్పి మా హిందూ దేవుళ్ళందరికీ కూడా క్షమాపణ కోరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా మహిళా మోర్చా నుంచి అందరూ.
మాట్లాడే వల్ల వస్తారు.
మన తెలంగాణ ప్రభుత్వం శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 2 ఏళ్ళు పూర్తి చేసుకుందని వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. కానీ వారు ఇచ్చిన 6 గ్యారంటీల్లో మహిళలకి కానీ, నిరుద్యోగులకు కానీ, వికలాంగులకు కానీ, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, స్టూడెంట్స్కి కానీ ఏ ఒక్క కార్యక్రమం కూడా ఒక్కొక్క డివిజన్లో కూడా కరెక్ట్గా పూర్తిగా కాలేదు. సో దాని దృష్టిలో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో కొండాపూర్ డివిజన్ అధ్యక్షుడు అయిన నేను, మా మహిళా మోర్చా కార్యకర్తలందరూ కలిసి 7వ తారీఖు ఇందిరా పార్కు ఉదయం 8ంటికి నిర్వహించే ధర్నా కార్యక్రమంలో పాల్గొనడానికి పెద్ద ఎత్తున మా డివిజన్ నుంచి అందరూ నాయకులు, కమిటీ మెంబర్లు, బూత్ కమిటీ మెంబర్లు అందరూ పాల్గొని విజయవంతంగా చేస్తామని.
మహాధర్నా 7వ తారీఖున జరగబోయే మహాధర్నాకి పెద్ద సంఖ్యలో శేర్లింగంపల్లి నుంచి రావాలని చెప్పి ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాల సంబరాలు ప్రభుత్వం వచ్చిన సందర్భంగా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. ఇలా రియల్ ఎస్టేట్ రంగంలో మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇలా హైదరాబాద్ సిటీలో మొత్తం కూడా ఈ ఇండస్ట్రియల్ ల్యాండ్లు కూడా మల్టీపర్పస్ జోన్ చేయడం కానీ, మరి అదేవిధంగా హెచ్యు భూముల అమ్మకం కానీ, అదేవిధంగా ఇలా ఫ్యూచర్ సిటీ పేరుతోటి 5,000 ఎకరాలు రియల్ ఎస్టేట్ చేయడం కానీ, ప్రజలకి ఏవైతే హామీలు ఇచ్చిరో 6 గ్యారంటీలు 66 అబద్ధాలు మర్చిపోయి ఇవాళ కేవలం రియల్ ఎస్టేట్ రంగంలో మరి కాంగ్రెస్ పార్టీ ప్రజల అవసరాలని మరి పట్టించుకోకుండా మరి ఇవాళ పబ్బం గడుపుతూ ఉన్నారు. మరి దీనికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ మన భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున మహాధర్నా మరి 7వ తారీఖున జరపడం జరుగుతుంది. అందరూ కూడా పెద్ద సంఖ్యలో రావాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
మహాధర్నా రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, భారత్ మాతా కీ, భారతీయ జనతా పార్టీ, ravi kumar yadav నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, భారత్ మాతా కీ.
బీజేపీ పిలుపు మేరకు ఏదైతే 7వ తారీఖు ఆదివారం ఇందిరా పార్క్లో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దానికి కాంగ్రెస్ యొక్క 6 గ్యారెంటీల మీద వారు వైఫల్యాల మీద మా భారతీయ జనతా పార్టీ మా శేరిలింగంపల్లి నుంచి మా డివిజన్ అధ్యక్షులు భారీ సంఖ్యలో ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేస్తాం. కాంగ్రెస్ని ఎండగడతాం. రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్లో శేరిలింగంపల్లిలో భారతీయ జెండా ఎగరేస్తాం. కార్పొరేషన్లు కూడా 10కి 10 మేము గెలుస్తాం. ధన్యవాదాలు. భారత్ మాతాకి.
ఏదైతే రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు పిలుపు మేరకు శేర్లింగంపల్లి నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్క డివిజన్ నుంచి భారీ ఎత్తున ఇందిరా పార్క్ మహాధర్నాకు బయలుదేరి అది విజయవంతం చేసి కాంగ్రెస్ ఏదైతే అధికారంకి 6 ఏదైతే ఇచ్చేదో అది నెరవేర్చలేదు. వాళ్ళు సంబరాలు చేశామనుకుంటున్నారు, కానీ దాన్ని ఎండగట్టనికే శేర్లింగంపల్లి నుంచి ప్రతి ఒక్క బూత్ నుంచి కదిలి దాన్ని ఎండగట్టనికే విజయవంతంగా శేర్లింగంపల్లి నుంచి కదిలి వెళ్తున్నాము. 7వ తారీఖు ఇందిరా పార్క్ దగ్గర పొద్దున 8 గంటల నుంచి ఇక్కడ బయలుదేరి సాయంత్రం 4 గంటల వరకు ఉంటుంది. ప్రతి ఒక్క కార్యకర్త అక్కడ 4 గంటల వరకు ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే వాగ్దానాలు చేసిందో 6 గ్యారంటీల పైన మోసం చేసి ఇంకా కూడా ఒకటి కూడా నెరవేర్చకుండా మనకు ఇంకా సంబరాలు చేసుకుందాం అనుకుంటుందో దాన్ని ఎండగట్టనీకే శేర్లింగంపల్లి నుంచి 7వ తారీఖు ఉదయం 7 గంటలకు ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాము. ప్రతి ఒక్క బూత్ నుంచి, బూత్ స్థాయి నుంచి వెళ్ళి అక్కడ ఎండగడతాం.
మహాధర్నా ఏదైతే మన రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు పిలుపు మేరకు బూత్ స్థాయి నుంచి శేరిలింగంపల్లి నుంచి వేలాదిగా తరలి వెళ్ళి మహిళా మోర్చా కానీ, భారతీయ జనతా పార్టీ యువ మోర్చా కానీ, ఓబీసీ మోర్చా కానీ, ఎస్సీ మోర్చా కానీ, ఎస్టీ మోర్చా కానీ, డివిజన్ అధ్యక్షులు ఇక్కడ ఉన్న కాంటెస్టెడ్ ఎమ్మెల్యే రవికుమార్ గారి ఆధ్వర్యంలో వేలాదిగా తరలి వెళ్ళి అక్కడ ఈ 6 గ్యారంటీలపై ఏదైతే కాంగ్రెస్ సంబరాలు చేసుకుందానో దాన్ని ఎండగట్టనికే ఇందిరా పార్క్కి బయలుదేరుతున్నాము. ఉదయం 8 గంటలకు ధర్నా చౌక్, ఇందిరా పార్క్. భారత్ మాతాకి జై.